చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం పాలసముద్రం మండలాలలో విస్తృత ప్రచారం చేసిన తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్. ఈ కార్యక్రమంలో థామస్ మాట్లాడుతూ నాకు ఓటు వేసి గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తానని అన్నారు. ఒక విద్యావంతుణ్ణి ఎన్నుకుంటే అన్ని విధాలుగా నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో ఇందిరమ్మ, చిట్టిబాబు నాయుడు మరియు మండల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరినీ కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి డాక్టర్స్ని సెలెక్ట్ చేశారు ఈసారి. కాబట్టి 90% మాకు ఈసారి ఉండేవాళ్ళు అందరూ కూడా హైలీ క్వాలిఫైడ్. కాబట్టి నారాయణ స్వామి కూతురికి మళ్ళీ నేను హెచ్చరిస్తున్నాను, సభ్యత సంస్కారం మాకు నేర్పొద్దు, మీ నాన్నకి నేర్పండి. మీ నాన్న అసెంబ్లీలో మాట్లాడింది నేను ఒకసారి మళ్ళా ఒకసారి యూట్యూబ్లో పోయి చూడండి. గంగాధర నెల్లూరులో అదేవిధంగా పెనుమూరు మండలంలో ఆయన మాట్లాడినారు. దానికి ఒక లేడీ ఇంకా బూతులు ఎక్కువ మాట్లాడింది, దాన్ని కూడా తిప్పి తిప్పి ఆ వీడియో చూడాలని చెప్పేసి నారాయణ స్వామి కూతురికి చెప్తున్నాను. అదేవిధంగా చూసారంటే మీ సిస్టర్ కూడా, పెద్ద సిస్టర్, నడిపి సిస్టర్ మాట్లాడుతూ ఉంది మా గురించి. ఆవిడికి నేను తిరుపతి దేవస్థానానికి పోయే దర్శనానికి పోయే పేపర్లను కూడా, లడ్ల పేపర్లు, దర్శనానికి పోయే పేపర్లను కూడా నువ్వు అమ్ముకొని బ్రోకర్ పని చేసింది మీ అక్కనే. కాబట్టి ఫస్ట్ మీ అక్కకి సంస్కారం సభ్యత నేర్పాలని చెప్పేసి ఆ సెకండ్ కూతురికి నేను హితవు పలుకుతున్నాను. నిజంగా నువ్వు చదువుకుని ఉంటే మీ నాయన మాట్లాడిన వీడియో అన్నీ నువ్వు ఒకసారి చూడు. మీ నాయన ఎట్లా బూతులు మాట్లాడినది వీడియో అన్నీ చూడు. ఆ బూతులు మేము నేర్చుకోవాలంట. అంటే ఇండైరెక్ట్గా ఏం చెప్తుందంటే, మా నాయన బూతులు మీరు నేర్చుకోండి, అన్ని వల్గర్గా అన్పార్లమెంటరీ వర్డ్ యూజ్ చేయండి, పార్లమెంట్లో కూడా యూజ్ చేయండి, నియోజకవర్గంలో ఎక్కడ తిరిగినా యూజ్ చేయండి అంటది. అంత దరిద్రంగా మీ నాయన ఏం మాట్లాడుతున్నాడో పిచ్చోడ్లాగా వాగుతున్నాడు. అన్ని వీడియోలు యూట్యూబ్లో ఉంది. నిజంగా ఆవిడకి బుద్ధి ఉంటే ఆ యూట్యూబ్ వీడియోలన్నీ ఒకసారి చూడమని చెప్పండి. సిగ్గు లేకుండా వాళ్ళు ముగ్గురు మాట్లాడుతున్నారు. మేమైతే ఎక్కడ కానీ బూతులు మాట్లాడడం లేదు, డెవలప్మెంట్ గురించి అన్ని చోట్ల మాట్లాడుతున్నాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మాకు అలాంటి సభ్యత సంస్కారం మాకు నేర్పించలేదు. మేము సభ్యతతో ఉండేవాళ్ళము.
మంచిగా ఎడ్యుకేటెడ్ వాళ్ళని తీసుకొచ్చారు. ఈసారి సెలెక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా హైలీ క్వాలిఫైడ్, అదేవిధంగా అందరూ కూడా మంచిగా మాట్లాడేవాళ్ళు, ఇలా బూతులు మాట్లాడేవాళ్ళు కాదు. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా కూడా నీళ్ల వసతి లేదు, వాటర్ ట్యాంక్ లేదు. సపోజ్ ఆ నీళ్లు వస్తే అది తాగడానికి అనుకూలంగా లేదు. సో కాబట్టి మేమేం చెప్తున్నామంటే మొట్టమొదటి ప్రయారిటీ ఇక్కడ ఏం చెప్తున్నామంటే మినరల్ వాటర్ ప్లాంట్ ప్రతి గ్రామానికి కూడా నేను ఇన్స్టాల్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. ప్రజలు దాన్ని మంచిగా ఆదరిస్తున్నారు. అదేవిధంగా సూపర్ 6ను కూడా అందరూ కూడా ఆదరిస్తున్నారు. ఈసారి గంగాధర నెల్లూరులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయడం 100% ఖాయం.